అందరికీ నమస్కారం. రియల్ రాశి ఫలాలు ఛానల్ కి స్వాగతం. మిథున రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీరు కోరుకున్న స్త్రీ మీ వ్యాపారం మరియు అభివృద్ధి చూసి మీ కాళ్ళ వద్దకు పడుతుంది. మీరు మాత్రము మీ వ్యాపారం మరియు అభివృద్ధిని ఆపకండి. ఆధ్యాత్మిక చింతన మీలో పెరుగుతుంది. ఉద్యోగంలో ప్రత్యేక బాధ్యతలు నిర్వర్తించాల్సి వస్తుంది. విద్యార్థుల చదువుల్లో పోటీ పరీక్షల్లో విజయాలు సాధిస్తారు. ఉద్యోగ జీవితంలో ప్రాధాన్యం పెరుగుతుంది. వృత్తి వ్యాపారాల్లో శ్రద్ధ పెంచటం జరుగుతుంది. కొత్త ప్రయత్నాలకు సమయం బాగా అనుకూలంగా ఉంది. ముఖ్యమైన పనులు సజావుగా పూర్తవుతాయి. ఆర్థిక పరిస్థితి నిలకడగా ఉంటుంది. ఖర్చులు తగ్గించుకునే ప్రయత్నం చేస్తారు. ఆరోగ్యం పర్వాలేదనిపిస్తుంది. ఉద్యోగ ప్రయత్నాలు సానుకూల స్పందన అయితే లభిస్తుంది. విద్యార్థులు ఎక్కువగా శ్రమపడాల్సిన సమయము. ఆరోగ్యం బాగానే ఉంటుంది. వ్యక్తిగత సమస్య ఒకటి పరిష్కారం అవుతుంది. ఉద్యోగ వాతావరణం ప్రశాంతంగా అనుకూలంగా ఉంటుంది. వృత్తి వ్యాపారాలు లాభదాయకంగా సాగిపోతాయి. చిన్ననాటి మిత్రులను కలుసుకుంటారు. అనుకున్న పనులు అనుకున్నట్టుగా పూర్తవుతాయి. ప్రముఖులతో సాన్నిహిత్యం పెరుగుతుంది. సామాజిక సేవా కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఆదాయం పెరిగే అవకాశం కూడా ఉంది. కుటుంబ సభ్యులతో కలిసి దైవ కార్యాలకు హాజరవుతారు. విదేశాల నుంచి శుభవార్త వింటారు. కుటుంబ జీవితం ఉత్సాహంగా ఉల్లాసంగా సాగిపోతుంది. ఈ రోజు ఆర్థిక పరిస్థితుల్లో పెద్దగా మార్పు అయితే కనిపించటం లేదు. అనుకోని ప్రయాణాలు ఇంటా బయట ఉంటాయి. ఇక ఈరోజు ఇంటా బయట వివాదాలు, ఆలయాలు సందర్శిస్తారు. ఇక బంధువులతో మాట మాట రావచ్చు. మరి ఆరోగ్యపరంగా కొన్ని చికాకులు అయితే వస్తాయి. వ్యాపారస్తులకు, వాణిజ్యవేత్తలు మరింత నిదానమైతే పాటించాల్సి ఉంటుంది. ఉద్యోగులకు కొత్త బాధ్యతలు ఉంటాయి. రాజకీయవేత్తలు, కళాకారులకు అవకాశాలు చేజార్చుకుంటారు. ఇక సాంకేతిక నిపుణులు కొంత సొంత నిర్ణయాలు కట్టుబడి పెట్టి ఉంటే మంచిది. విద్యార్థులు ఆచితూచి అడుగు వేయాల్సిన సమయము. లక్కీ సంఖ్య 34 మరియు లక్కీ కలర్ మనీ. నీటి పరిహారంలో ఈ రోజు ఒక నల్ల బట్టను తీసుకోవాలి. ఆ నల్ల బట్టలో 8 నల్ల ఉమ్మెత్తకాయలు వేసుకోవాలి. ఆ నల్ల ఉమ్మెత్తకాయలు మూట కట్టేసి ఎడమ చేతితో 16 సార్లు మీ మీద నుండి యాంటిక్ లాగా తిప్పుకోవాలి. 16 సార్లు తిప్పుకున్న తర్వాత మీరు వీటిని కాల్చేయండి. కాల్చినటువంటి ఈ యొక్క నల్ల మెత్తకాయలను చక్కగా పారినీళ్ళలో వదిలేయటం వల్ల మీకున్నటువంటి అన్ని దోషాలు కూడా తొలగిపోతాయి. మీ మీద ఎవరైనా ప్రయోగాలు చేశారని మీకు ఆలోచన ఉంటే గనక ఆ ప్రయోగాలు, చెడు ప్రయోగాలు కూడా దూరం అయిపోతాయి, నివారణ అయిపోతాయి. ఇక మీకు అన్ని శుభాలే కలుగుతాయి.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.